మాజీ శాసనసభ్యుడు రాజా అశోక్ బాబును తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు పరామర్శించారు. త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు.
తుని నియోజకవర్గ మాజీ శాసనసభ్యుడు రాజా అశోక్ బాబు సుమారు వారం రోజుల క్రితం స్వల్ప అనారోగ్యానికి గురయ్యారు. విశాఖ ఇండస్ హాస్పిటల్లో చేరి చికిత్స పొందారు. చికిత్స అనంతరం ఇంటికి చేరుకున్న అశోక్ బాబును తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు ప్రత్యేకంగా కలిశారు. ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. యనమల రాజేష్, చింతంనీడి అబ్బాయి, ఎనుగంటి సత్యనారాయణ, కుసుమంచి సత్యనారాయణ, మల్లా గణేష్, కుక్కడపు బాలాజీ తదితరులు యనమలతో కలిసి అశోక్ బాబును పరామర్శించారు.
ఇప్పుడు మన తునిలో handloom handicraft fun fair Kashmir జలకన్యల exhibition DMart వెనుక రైల్వే అండర్ బ్రిడ్జ్ ప్రక్కన ఎల్ఐసి ఎదురుగా తుని. ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు. మొట్టమొదటిసారిగా మన తునిలో కాశ్మీర్ అందాలు జలకన్యల లైవ్ విన్యాసాలతో handloom handicraft fun fair Kashmir జలకన్యల exhibition DMart వెనుక రైల్వే అండర్ బ్రిడ్జ్ ప్రక్కన ఎల్ఐసి ఎదురుగా తుని. మా ఎగ్జిబిషన్ నందు.